ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, print and electronic electronic media మిత్రులకి అందరికీ, అలాగే ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బొడ్డేపల్లి రమేష్ కుమార్ గారికి, అలాగే వివిధ హోదాల్లో రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు, మీడియాలో మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి మిగతా నాయకులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం, మన రాష్ట్రంలో, మన జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా రైతులు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని ప్రజలకు తెలియజేసి రైతాంగానికి న్యాయం జరిగే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ తలపెట్టినటువంటి కార్యక్రమం రైతుకు అండగా నిలబడే కార్యక్రమం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏం చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారు? రైతులకు రైతు భరోసా కల్పించారు. ప్రతి సీజన్ వచ్చేసరికి ఏ స్టేజ్కి తగ్గట్టు ఆ స్టేజ్కి విత్తనాల కోసం కొంత డబ్బులు అందించి, తర్వాత ఎరువుల కోసం కొంత డబ్బులు అందించి, తర్వాత కోసే టైంకి కొంత డబ్బులు అందించి, రైతు భరోసా అందించి రైతులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి రైతు భరోసా కేంద్రాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి, ఇంకా మీరు చూడండి, ఇన్సూరెన్స్ పంట వచ్చేటప్పుడు కూడా, ఫలసాయం వచ్చేటప్పుడు కూడా అందనంత సాయం అనేది పంటలు పోయేటప్పుడు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. ఇన్సూరెన్స్ అంతా ప్రతి ఒక్క ఎకరా కూడా ఉచిత ఇన్సూరెన్స్ కల్పించి, అలాగే ధాన్యం కొనుగోలు టైంలో సకాలంలో కొనుగోలు జరిపి రైతుల అకౌంట్లో డబ్బులేసి రైతాంగాన్ని లేకపోతే వ్యవసాయాన్ని ఒక పండగలా చేసినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వ్యవసాయదారులు అంటేనే ఒక విత్తనాలు సరిగ్గా అందించడం లేదు, ఎరువు అందించడం లేదు, రేపు ఇంకా ఏ ధాన్యం కొనుగోలు టైంలో ఇంకెన్ని ఇబ్బందులు పెడతారో చూడాలి. వ్యవసాయం దండగన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇది ఈ రెండింటి మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మధ్యన వ్యత్యాసం ప్రజలు ఒకసారి గమనించాలి. ఇంకా కోసం అని చెప్పేసి వెళ్తుంటే చూడండి, టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారు? ఎక్కడైనా వ్యాగన్ వచ్చింది, లారీలతో యూరియా దిగుతుందని తెలియగానే వెళ్తున్నారు టీడీపీ నాయకులు వెళ్ళి వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటున్నారు, వాళ్ళ గొడవల్లో పెట్టుకుంటున్నారు, పెట్టుకొని బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నారు. యూరియా దొంగల్లా తయారయ్యారు టీడీపీ తాలూకు నాయకులు ఈరోజు. ఆలోచించండి, ఇది నిజమా కాదు? ఒక్క కట్ట యూరియా దొరక్క పోలీసులతో దెబ్బలు తిని నానా అగచాట్లు పడి ఏది రైతు భరోసా కేంద్రాల దగ్గర, సచివాలయాల దగ్గర అలాగే వెళ్ళి వెయిట్ చేసి యూరియా దొరక్క ఈరోజు ఫలసాయం ఎలా వస్తుందండి? యూరియా వేయకపోతే, ఎరువులు వేయకపోతే దిగుబడి వస్తుందా? దిగుబడి రాకపోతే ఏమవుతుంది రైతు కుటుంబం రేపు పొద్దున్న? యూరియా దగ్గర రాజకీయం ఏంటండి? టీడీపీ కార్యకర్తలు మేము ఇస్తామని చెప్తున్నాం, ఇదేనా?
టీడీపీ కార్యకర్తలు అంటే తీసుకెళ్లి వాళ్ళ నాయకులు వెళ్ళి వాళ్ళ గొడవల్లో పెట్టుకొని మా పార్టీకి ఎవడైతే ఓటేస్తాడో వాడికి రెండు యూరియా కట్టేస్తామని అంటే టీడీపీ యూరియా యూరియా దగ్గరేమో లేకపోతే ఎరువుల దగ్గర రాజకీయమా? రైతు ఓటేయలేదని చెప్పేసి ఇలాంటి వివక్ష పాపం కాదు ఇది. ఒకసారి ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏ రకంగా ఉంది అని ఆలోచించి రైతుల తాలూకా ఉసురు అనేది పడితే ఏ ప్రభుత్వం పట్టదు, మంచి మంచి బాగు బట్ట బయట కట్టదు. అది రైతుల ఉసురు అనేది మంచిది కాదు. ఈరోజు మేము ప్రతిపక్షంగా అడుగుతుంటే మా బాధ్యత అది. రైతులు పడుతున్న కష్టాలు, రైతు ప్రతి ఒక్కడు వచ్చి రోడ్డు మీదకి రాడాయన. ఎవరో ఇంట్లో అలా ఉండి బాగులేకపోయినా లేకపోతే ఇలాంటి ఎరువులు దొరకకపోయినా ఏడ్చుకుంటూ కూర్చుంటాడు, కానీ రోడ్డు మీదకి వచ్చి నాకేం ఇవ్వట్లేదని అడగడు. ప్రతిపక్షంగా అది మా బాధ్యత. మేము ప్రతిపక్షంగా వచ్చి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నన్ను ఎరువుల కోసం అడుగుతామనంటే ఏం చేశారు మమ్మల్ని? పోలీసులు రోడ్ల మీద వచ్చి మమ్మల్ని ఆపుతారా? అరెస్టులు చేస్తారా? అక్రమ కేసులు పెడతారా? రైతుల కోసం అడిగితే ఇదా ఈ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని? ప్రజలందరూ ఇది గమనించాలి. రైతుల కోసం, వాళ్ళకు కావాల్సినటువంటి హక్కుల కోసం, యూరియా కోసం, లేకపోతే పెట్టుబడి సాయం కోసం, పెట్టుబడి సాయం ఇస్తామన్నాడు చంద్రబాబు నాయుడు. సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామన్నాడు సీజన్కి. రెండు సీజన్లు అయింది, నలభై వేల రూపాయలు ఇవ్వాలి. ఈరోజు నలభై వేల రూపాయలు ఇవ్వాలి, ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. ఇదేనా రైతుల పట్ల మీ రైతుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధి? మేము రైతుల పక్షాన వైసీపీ నిలబడుతుంది, రైతుల పక్షాన పోరాడుతుంది. రైతులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ తీర్చే విధంగా ప్రభుత్వం మెడలు వంచుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రైతులకి ఇప్పుడు తక్షణ అవసరాలు ఏంటి? ఎరువులు, యూరియా, డిఏపి, పొటాష్ ఏ మోతాదులో అవసరం అవుతుందో ఆ మోతాదులు రైతులందరికీ అందించాలని చెప్పేసి, అలాగే ఎవరైతే ఈ టీడీపీ నాయకులు ఈ దౌర్జన్యకాండ చేసి వాళ్ళ ఇళ్ల దగ్గర వెళ్ళి స్టాక్ చేసుకొని ఎరువులు, చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు మేము అవసరానికి మించి ఎరువులు ఉన్నాయని చెప్పేసి నేను ప్రెస్ మీట్ పెట్టాడు. నిజం అది ప్రజలకు తెలీదా? నిన్న వ్యవసాయ అధికారులతో రివ్యూ పెట్టి సాక్షాత్తు వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ మంత్రి ఈ జిల్లాకు సంబంధించినటువంటి అచ్చెన్నాయుడు గారే ఉంటుండగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు డిమాండ్కి మించి ఈరోజు మేము సప్లై చేస్తున్నాం, ఎరువులు ఉన్నాయని చెప్తున్నారు. అది నిజమా? ఇక్కడ కూర్చున్న మీడియా మిత్రులు ఎవరికి తెలీదా యూరియా కట్ట కోసం ఒక రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడో? ఇలాంటి అబద్ధాలు చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఎలాగో పట్టదు, వాళ్ళు టీడీపీ నాయకులు ఇళ్ళకి వెళ్తే చాలు, వాళ్ళు అమ్ముకుంటే చాలు. ఒక యూరియా కట్టని ఎనిమిది వందల రూపాయలకి వెయ్యి రూపాయలకి అమ్ముకుంటున్నారు ఈరోజు టీడీపీ నాయకులు గ్రామాల్లో. అధికారులు దీని మీద తక్షణమే స్పందించాలి. ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి రైతుల తాలూకు సమస్యలన్నీ తీర్చాలి. దానికోసం వైసీపీ పోరాడుతుంది. వైసీపీ పార్టీ ఎప్పుడూ రైతుల పక్షాన ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా మీడియా ముఖంగా. నమస్కారం.